ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులవుతుంది తల్లి? ఎందుకో మదన పడుతూ ఉన్నావు, దేని గురించో ఆలోచిస్తూ ఉన్నావు. అంత ఆలోచన అనేది అవసరం లేదు తల్లి. నువ్వు ఎప్పుడైతే కనుక ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నిద్రిస్తావో అప్పుడు నేను నీ కలలో కనిపిస్తాను. నీ సమస్యకి దారి అనేది కనిపిస్తుంది. నువ్వు కాదు కూడదు అని ఏమాత్రమూ నిర్లక్ష్యం చేయకు. వెంటనే ఈరోజే నువ్వు ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నిద్రించడానికి నీతో మాట్లాడడం కోసం వస్తున్నాను అని బాబా ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఇంకా
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 9347293375. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళదామండి. ఏ రోజు కూడా అండి మనం బాబాతో మాట్లాడకుండా నిద్రపోలేదండి. అలాగే ఈరోజు బాబా మనతో మాట్లాడడానికి వస్తున్నారు. ఎందువల్లనంటే మనం రోజు కూడా ఏదైతే మదన పడుతూ ఉన్నామో, ఏ సమస్య కోసం అయితే తపన పడుతూ ఉన్నామో అలాంటి సమస్యలన్నీ కూడా బాబాకి తెలుసు. అలాగే మనందరము కూడా అండి ఈ మానవ జీవితంలో పుట్టిన ప్రతి మనిషి కూడా ఎక్కడో అదృష్టం చేసుకున్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా అండి నిజంగా కంటి నిండా నిద్రపోయి మనకి ఎన్ని రోజులు అయి ఉంటుందో మనమే చెప్పలేం. అలాంటిది ఈరోజు బాబానే అర్థం చేసుకొని నువ్వు కంటి నిండా నిద్రపోయిన రోజున నీ కళ్ళకు నేను కనిపిస్తాను, అంటే నీ కలలో నేను కనిపిస్తాను, నీ సమస్యకు కూడా ఒక దారి చూపిస్తాను అని అంటున్నారు అని అంటే ఇది అక్షరాల నిజమండి. 100కి 200% నిజమన్నమాట. ఎందువల్ల అనంటే
ఎప్పుడైతే కనుక మనం ప్రశాంతంగా నిద్రపోతామో, ఎలాంటి ఒక విషయాల గురించి తపన పడకుండా, కష్టపడకుండా, నిజంగా జరిగిపోయిన విషయాలు ఏవైతే ఉన్నాయో, ఒక నెగిటివ్గా ఏదైతే మనకి ఇష్టం లేని విషయాలు, మనల్ని బాధ పెట్టిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవే తలుచుకొని తలుచుకొని ఉంటామండి. దానివల్ల ఏమవుతుంది అని అంటే మనకి ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందండి. ఎప్పుడు కూడా ఒక నచ్చని విషయాలు మనకి ఏదైనా ఒక జరగకూడని ఇన్సిడెంట్ ఏదైనా జరిగి ఉంటే కనుక అలాంటి విషయాలను మనం పదే పదే అనుకోవడం వల్ల ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా మనల్ని ఎక్కువగా ఆకర్షించడానికి అవకాశం అనేది ఉంటుంది. అందువల్ల ఎలాంటి ఒక విషయం జరిగినా కూడా మనం ఎక్కువగా ఆలోచించి మన మనసు అనేది పాడు చేసుకోవాల్సిన అవసరం అనేది లేనే లేదు అని చెప్పి తెలియజేస్తున్నారండి. అది ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా తెలియజేస్తాను మీకు. ఒక మా బాబా భక్తుడండి. ఆయనకి నిజంగా అండి ఇంట్లో ఎన్నో సమస్యలండి. ఇంట్లో సాధారణంగా అందరికీ కూడా ఇంట్లో సమస్యలు, బయట సమస్యలు ఉంటాయి. కానీ ఈ భక్తుడికి చాలా వరకు కూడా సమస్యలండి. ఎందువల్లనంటే అతనికి ఇంట్లో ముగ్గురు కొడుకులు ఉన్నారండి. ఆ ముగ్గురు కొడుకులు కూడా నిజంగా చదువు పూర్తయిపోయింది. ఇద్దరు కొడుకులు మాత్రం చదివించగలిగాడు, మూడో వ్యక్తి చదవలేకపోయాడు. అతనికి తోడుగా అంటే వాళ్ళ నాన్నగారికి ఈ మూడో వ్యక్తి తోడుగా పనిచేస్తున్నాడు అనమాట. ఈ ఫస్ట్ ఇద్దరు కొడుకులు కూడా అండి వాళ్ళు బాగా చదివించినా కూడా వాళ్ళు ఇంకా కూడా ఉద్యోగానికి వెళ్లకుండా, ఏ పని చేయకుండా, అనవసరమైన తగాదాలు తీసుకురావడం, ఇలాగా ఏదో ఒక tention పెడుతూనే ఉంటారు వాళ్ళ నాన్నగారిని. అలాంటిది వాళ్ళని నచ్చజెప్పినా సరే ఏదన్నా గట్టిగా మాట్లాడితే వాళ్ళు ఎదురు తిరిగి మాట్లాడడం, పోట్లాడడం అట్లా జరుగుతూ రోజు కూడా ఏదో ఒక గొడవలు వాళ్ళ ఇంట్లో వస్తూనే ఉండేవండి. అంతేకాకుండా తన భార్య ఎంత తనకి సపోర్ట్ అండి, బాగా సపోర్టు అయినా సరే అతనికి ఉండే టెన్షన్స్ అనేవి అతనికి ఉంటూనే ఉన్నాయండి. ఏం చేయాలా పిల్లలకి, పిల్లలు ఇలా ఉన్నారే, మగపిల్లలకి నిజంగా వాళ్ళంతటికి వాళ్ళకి ఇష్టమయ్యి జాబ్కి వెళితే పర్వాలేదండి. కానీ మనం ఏదన్నా చెప్పి వాళ్ళకి ఇష్టం లేకుండా చెయ్యాలి అని అంటే కనుక అది జరగనే జరగదండి. మనం ఫోర్స్ చేసి ఏంట్రా పని చూసుకోండి, పనికి వెళ్ళండి అని వాళ్ళ నాన్నగారు రోజు చెప్తూనే ఉంటారు. అయినా సరే వాళ్ళు అస్సలు మాట వినరండి. అంతేకాకుండా ఇంకా వాళ్ళ నాన్నగారి జేబులో పాకెట్లో ఉన్న మనీని దొంగతనం చేయటం, ఆయన కష్టపడి జాబ్కు, ఆయన కష్టపడి కూరగాయల వ్యాపారం చేసుకుంటూ ఏదో ఒక రకంగా డబ్బు సంపాదిస్తూ ఉన్నాడండి. పువ్వుల వ్యాపారం అని వాళ్ళ హస్బెండ్ వైఫ్ ఇద్దరు కూడా కష్టపడతారు. వాళ్ళిద్దరికీ ఈ ఆఖరి కొడుకు మాత్రమే సపోర్ట్ అండి. ఆఖరికి కొడుకు కూడా ఇంకా చదివించలేదే అని ఒక దిగులు అనమాట అతనికి. ఇలాగా జరుగుతూ ఉన్నప్పుడు ఎలా వాళ్ళకి పెళ్లి చేయాలి, ఏం చేయాలన్న టెన్షన్స్ మీద టెన్షన్స్ అండి. అలాంటిది రాత్రి అదే ఇంటికి వెళ్ళిన తర్వాత ఎంత వ్యాపారం చేసుకున్నా ఆ రోజు లాభాలు వచ్చినాయా లేదా, ఎంత నష్టం జరిగింది, ఎంత లాభం వచ్చింది, పిల్లలతో పడే కష్టాలు, బయట ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆలోచించి ఆలోచించి నిజంగా అతను నిద్రపోయే చాలా రోజులయ్యిందండి. మనం అనుకుంటూ ఉంటామండి, మనం మాత్రమే ఈ సమస్యలన్నిటికీ కూడా కారణం, మనమే సరిచేసుకోవాలి, ఎవరొచ్చి సరిచేస్తారు అని చెప్పేసి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటామండి.
పిల్లల జీవితాలు అనేవి నిజంగా వాళ్ళ గురించి మనం ఆలోచించాల్సిందే. కానీ మనం ఆలోచించినంత మాత్రాన ఏది మారబోయేది లేదండి. మన ప్రయత్నం మనం చేస్తున్నాము, పిల్లలకి చేయాల్సిన మంచి మంచి ఏంటో మనం చేస్తున్నాం, మన బాధ్యతను మనం నెరవేరుస్తున్నాం. కానీ వాళ్ళు విననప్పుడు మనం ఏం చేస్తామండి? అందువల్ల ఎక్కువగా మదనపడాల్సిన అవసరం లేదు అని ఆ భక్తుడికి వాళ్ళ నాన్నగారు, అంటే ఈ పిల్లల తాతగారు, మా అమ్మగారు చెప్తూ ఉండేవాళ్ళు అనమాట ఇతనికి. అయినా సరే అతను ఎక్కువగా పిల్లల మీద ఎఫెక్షన్ ఉండడం వల్ల ఎక్కువగా ఆలోచిస్తూ మదన పడుతూ సరిగ్గా తిండి కూడా తినకుండా చాలా నీరసం అయిపోతూ ఉండేవాడు అనమాట. అలాగే ఒకరోజు బాబా కలలో కనిపించి, నాయనా నువ్వు ఇంతగా ఆలోచించాల్సిన అవసరం అనేది ఏమీ లేదు, నీ పిల్లల జీవితం చక్కగా ఉంటుంది, వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళ జీవితం ఇంత పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ జీవితం వాళ్ళు సరిదిద్దుకోలేని పరిస్థితిలో ఏమీ లేరు, వాళ్ళని చూసుకునే బాధ్యత నీది. కానీ వాళ్ళకి ఏం చేయాలి అన్న ఆలోచన అనేది నువ్వు మనశ్శాంతిగా, అంటే మనస్ఫూర్తిగా ఎప్పుడైతే కంటి నిండా నిద్రపోయి రిలాక్స్గా ఉంటావో అప్పుడే నువ్వు ఆలోచించగలుగుతావు, ఒక పని ఇది చెయ్యొచ్చా చేయకూడదా అని. నువ్వు ఇలా tention పడుతూ ఉంటే ఆ టెన్షన్సే నీకు మైండ్లో అంటే మనసులో కదులుతూనే ఉంటాయి. కానీ ఏది కూడా డెసిషన్ అనేది నీకు కనిపించనే కనిపించదు. ఒక్కసారి మనస్ఫూర్తిగా రిలాక్స్గా జరిగేది జరుగుతుంది సరే అని చెప్పేసి నువ్వు రిలాక్స్గా ఏ రోజైతే కనుక నువ్వు ఉంటావో, ఎక్కువగా పట్టించు, సంతోషం వచ్చినా సరే ఏదైనా దుఃఖం వచ్చినా సరే ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్పి బాబా చెప్పిన తర్వాత నుంచి అతను అతని పనేదో అతను చూసుకుంటూ పిల్లల్ని కూడా సరే నాన్న మీకు ఏది ఇష్టమైతే అది చేయండి అని చెప్పేసి రిలాక్స్గా వాళ్ళ కుటుంబాన్ని తీసుకువెళ్తూ ఉన్నాడండి. అతనికి కంటి నిండా చక్కగా నిద్రపోగలుగుతున్నాడు, పిల్లలు కూడా వాళ్ళ సమస్యలను వాళ్ళు సరిచేసుకోగలుగుతున్నారు. అంతేకాని మనం ఎక్కువగా ఉండడం, ఎక్కువగా తినడం మానేసి నిద్రపోకుండా ఉండడం వల్ల ఏమీ జరగబోయేది ఏమీ లేదు. మన ఆరోగ్యం చూసుకోవాలి అని చెప్పి బాబా చెప్పిన దగ్గర నుంచి కూడా అతని జీవితం చాలా సాఫీగా జరిగిపోతుందండి. ఒక్కసారి మీరు ఇలా ఆలోచించి చూడండి ఫ్రెండ్స్, మీరు అవునంటారా కాదంటారా అనేది నాకు కామెంట్స్లో కూడా తెలియచేయండి. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.